హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రెస్టారెంట్స్లో చేస్తారు కదండి, అంతే టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూడా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అందులోనూ ఈ కిడ్నీ బీన్స్ హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా అయితే ఒక కప్పు రాజ్మా తీసుకొని బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని వాటర్ అన్ని వంపేసి రాజ్మాని కుక్కర్లోకి తీసుకోవాలి. అలానే తగినన్ని వాటర్ కూడా వేసుకొని కొద్దిగా సాల్టు, తర్వాత ఇంచు చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు వేసుకోవాలి. అలానే మీ స్పైస్కి తగ్గట్టయితే కారం, కొద్దిగా పసుపు, అలానే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 5 to 6 whistles రావాలండి. బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. అంతవరకు అయితే విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయింది చూడండి. ఈ రాజ్మా అయితే చక్కగా కుక్ అయిపోయింది చూడండి. ఈ విధంగా అయితే సాఫ్ట్గా అయిపోవాలి, అప్పుడే కర్రీ అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని 2 మీడియం సైజ్ టొమాటోలని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 5 to 6 జీడిపప్పులు అయితే వేసుకొని ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కలర్ వచ్చే వరకు. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా కూడా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇందులోనే పసుపు, అలానే ధనియాల పొడి, తర్వాత కొద్దిగా కారం ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలానే పావు స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. అన్నీ డ్రైగా వేసాం కాబట్టి త్వరగా అడుగంటేస్తుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. టొమాటో అనేది పచ్చిదే వేసాం కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ నూనె పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం కుక్ చేసుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చివరిగా కొద్దిగా నెయ్యి అలానే కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే మాత్రం జీరా రైస్లో కానీ లేదా ఏదైనా మసాలా రైస్లోకి సైడ్ డిష్గా కానీ లేదా రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. Okay, bye. Thank you for watching.